నమస్కారం, BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నాగయ్య గారు, రామ్సే మెక్డొనాల్డ్ 1932లో ఒక అవార్డు తెచ్చారు. అసలు ఆ అవార్డు ఏంది? ఎవరి కోసం తెచ్చారు? ఏ పరిస్థితుల్లో తెచ్చారు?
అప్పటి బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి ఇంగ్లాండ్ నేలుతున్నటువంటి ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో రామ్సే మెక్డొనాల్డ్, ఆయన ఒక కమ్యూనల్ అవార్డు తీసుకురావడం జరిగింది. 1932లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగిన తర్వాత ఆయన కమ్యూనల్ అవార్డు ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి బ్రాహ్మణులు కాకుండా ఆంగ్లో ఇండియన్లకి, యూరోపియన్లకి, మన ఇండియాలో ఉన్నటువంటి ఆంగ్లో క్రిస్టియన్స్ కి రిజర్వేషన్ కల్పిస్తూ ఒక ప్రాతిపదిక చేయడం జరిగింది. దాన్ని మహాత్మా గాంధీ గారు వ్యతిరేకించడం జరిగింది.
ఓకే, అంటే రౌండ్ టేబుల్ సమావేశాలు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫలితంగా ఈ అవార్డు వచ్చిందంటారా?
కమ్యూనల్ అవార్డు రావడం జరిగింది. దాంట్లో దళితులకు అంటే ఎస్సీ నిమ్న కులాలందరికీ కూడా సపరేట్ ఎలక్ట్రల్స్ పెట్టాలని చెప్పి, అలాగే వాళ్ళ వాళ్ళ అసెంబ్లీ కానీ పార్లమెంట్ స్థానాలకి నిమ్న జాతుల వాళ్ళే ఎన్నుకునేటట్టుగా, ఇతరులు ప్రమేయం లేకుండా, ఉన్నత వర్గాల ప్రమేయం లేకుండా కేవలము అంటరాని ముంటరాని కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులే ఎన్నుకునేటట్టుగా, వాళ్ళ ప్రతినిధులను ఎన్నుకునేటట్టుగా ఈ కమ్యూనల్ అవార్డు తీసుకొస్తే మహాత్మా గాంధీ దాన్ని వ్యతిరేకించి,
ఇప్పుడు మహాత్మా గాంధీ వ్యతిరేకించాడన్నారు, కానీ అదే మహాత్మా గాంధీ గారితోటి 1932లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చర్చలు జరిపి పూనా ఒప్పందం, పూనా ప్యాక్ట్ అనేటువంటిది ఒకటి జరిగిందంటారు. అదేమిటి? ఆయన వ్యతిరేకించింది ఏంటి?
1932
జరిగినటువంటి ఒప్పందం ఏమిటి?
ఏదైతే ఈ నిమ్న కులాలకి లోకసభలో అలాగే అసెంబ్లీలలో ప్రత్యేక వర్గాలు కేటాయించడం వల్ల ఇది మన సమాజంలో వ్యతిరేకత ఏర్పడుతుంది, అన్ని కులాలను విభజించినట్టయితుంది, మీరు బ్రిటిషర్స్ విభజించి పాలించే హక్కు మీకు మంచిది కాదు. కాబట్టి ఆయన ఎరవాడ జైలు పూణేలో సత్యాగ్రహం చేయడం జరిగింది. గాంధీ మహాత్ముడు చనిపోతాడని చెప్పి అప్పుడు ఉన్నటువంటి మదన్ మోహన్ మాలవీయ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ తదితర కాంగ్రెస్ పెద్దలంతా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వారు బాగా రిక్వెస్ట్ చేసి బ్రతిమిలాడి, అయ్యా మహాత్మా గాంధీ చనిపోతాడు కాబట్టి మీరు దయచేసి గాంధీని బతికించండి అని చెప్తే, అప్పుడు మహాత్మా గాంధీ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మధ్యలో ఒక అవగాహన కుదుర్చుకున్నదే పూనా ప్యాక్ట్. ఆ అవగాహననే పూనా ప్యాక్ట్ అంటారు. పూనా ప్యాక్ట్ ఏంటంటే ఈ యొక్క నిమ్న కులాలకు, అంటరాని ముట్టరాని జాతులకు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు అందరికీ కూడా రిజర్వేషన్లు కల్పిస్తాము, రాజ్యాంగంలో పొందుపరుస్తాము, ఇప్పుడున్నట్టు కాబట్టి మీరు దయచేసి మా విజ్ఞప్తిని మన్నించండి అని మహాత్మా గాంధీ బాబాసాహెబ్ అంబేద్కర్ను బ్రతిలాడడం వల్ల ఆయన ప్రాణం కంటే దేశం ముఖ్యం, దేశ ప్రజలు ముఖ్యము, నా నిమ్న జాతులు ముఖ్యం అని చెప్పి ప్రత్యేక రిజర్వేషన్లు కల్పిస్తాము. దాని ద్వారా పార్లమెంట్ ఎలక్షన్ల ఎన్నికలలో కానీ అసెంబ్లీలలో కానీ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు కల్పిస్తాము, ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇస్తాము, ఆర్థిక పరమైనటువంటి రిజర్వేషన్లు ఇస్తాము అని చెప్పి ఆ రోజు ప్రతిపాదికనే కూడా ఒడంబడిక.